శ్రీమాత్రే నమః. మనం ఈరోజు రాబోయే 6 నెలల పాటు, ఎందుకు 6 నెలల పాటు అనేటువంటి విషయాన్ని తీసుకుంటున్నామంటే, ఈ గురువు శని మెయిన్గా ఇప్పుడు డబుల్ ట్రాన్సిట్ ఒక భావం మీద ఇస్తున్నప్పుడు ఆ రెండు గ్రహాలు వక్రిస్తాయి. ఎప్పుడు వక్రించనున్నాయి అంటే జూలై మాసం నుంచి, ఆల్మోస్ట్ జూలై మిడిల్ నుంచి శని వక్రిస్తాడు. ఇప్పుడు MEENA RASIలో ఉండే శని వక్రిస్తాడు. దాని తర్వాత అక్టోబర్ మిడిల్ నుంచి ఆల్మోస్ట్ గురువు వక్రిస్తాడు. సో అక్టోబర్లో అయినా జూలైలో శని భగవానుడు, ఇద్దరు వక్రించినప్పుడు, ఇప్పుడు స్ట్రైట్గా ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు, వక్రించినప్పుడు ఇచ్చేటువంటి ఫలితాలు, మరియు దీంతో పాటు ఈ కేతువు కుజుడు మనం పిశాచ యోగం గురించి చెప్పుకుంటూనే ఉన్నాం, రకరకాల ఇబ్బందులు అవన్నీ కూడా. ఇది దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి మార్పులను తెస్తుంది, అలాగే ఈ వక్రించి మరలా ముందుకు వెళ్ళేటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశి చూసుకోవచ్చు, తప్పేం కాదు. ఎందుకంటే రాశి ఫలాలు వేరు, లగ్నరీత్యా గ్రహాలు మార్పులు చెందినందుకు ఆ లగ్నం నుంచి ఆ యొక్క గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, అందులో మంచి ఫలితాలు ఉంటాయి, జాగ్రత్తలు ఉంటాయి, ఎవరెవరు ఎటువంటి జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీన లగ్నము MEENA RASI, మీనం వారికి ప్రస్తుతం రాశిలో ఏలినాడు శని యొక్క సంచారం జరుగుతుంది. అయితే రాశిలో శని అనేటువంటిది కొంత బద్ధకాన్ని, లేజినెస్ని, సరే చేద్దాంలే అనేటువంటి ఒక నెగ్లిజెన్సీని ఇస్తూ ఉంటుంది. అందుకని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఏలినాడు శని జన్మంలో తిరిగేటప్పుడు మీరు నెగ్లిజెన్సీ చేయకండి, పోస్ట్పోన్ చేయకండి, దేని వలననే ఇబ్బంది వస్తుంది అని చెప్తూ వచ్చాను. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ రాశిలో శని కాస్త మీకు వక్రిస్తున్నాడు. ఇది ఒక గుడ్ news. ఎలా అంటే మీకు జూలై మిడిల్ నుంచి ఒక 4.5 నెలల పాటు వక్రించి వెనక్కి వెళ్తాడు. దానివల్ల ఒకటి శ్రమ తగ్గుతుంది. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కొంత చూసుకోవాలి. విదేశాలకు వెళ్ళాలని చెప్పి చేసే ప్రయత్నం కొంతవరకు ఫలిస్తుంది చెప్పాలంటే. కాకపోతే తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ అది ఉంటుంది. అయితే ఇక్కడ 4లో గురువు ఉండి 5లోకి వెళ్ళిపోయి మళ్ళీ 4లోకి వస్తున్నాడు. దీనివల్ల ఏమిటంటే మంచి ప్రాపర్టీస్ పొందడం, కొంచెం ఎక్కువ రేటు పలికేది కూడా కొంత తక్కువలో రావడం, 4లో గురువు ఉన్నందుకు ఇటువంటి ఫలితాలు ఇస్తాడు. మరియు డబుల్ ట్రాన్సిట్ దశమ స్థానంలో ఉన్నందుకు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా చక్కగా వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే నేను మీకు గతంలో కూడా చెప్పున్నా, జూన్ జూలై మాసాల్లో ఈ యొక్క MEENA RASI వారికి తండ్రితోనే పూర్తిగా కర్మ అనేటువంటిది ఉంది కాబట్టి, తండ్రితోనే కొన్ని అప్పు సంబంధించినవి ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీకు తండ్రి మూలంగానే కొన్ని ఇటువంటివి కలుగుతాయి అని. కాబట్టి పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో తండ్రితోనే ఉంటుంది. మీన లగ్నంలో ముఖ్యంగా పుట్టిన వారికి రాశిలో అయితే కొంతవరకు పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ అప్పులు ఇవ్వడం తీసుకోవడము, తండ్రి గారి విషయంలో కొంత స్ట్రెస్ అవ్వడము, తండ్రి మూలంగా మీరు కొంత స్ట్రెస్ అవ్వడము, ఇది కర్మలో ఉందేమో అనేటువంటిది కొంత అనుభవించడం. ఎందుకంటే సర్వసాధారణంగా మీన లగ్నం లేదా MEENA RASI వారికి కొంత కర్మ సిద్ధాంతం పట్ల ఎక్కువ అవగాహన ఉంటుంది, వీరికి సేవా దృక్పథం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ అతిచారంలో గురువు ముందుకు వెళ్ళినందుకు, కర్కాటకంలోకి వెళ్ళినందుకు కొంత ఆ 2 నెలలు అంటే సెప్టెంబర్ అక్టోబర్ ఆ మాసాల్లో కొంత ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి సంతానం పొందడానికి. మరలా వక్రించి వెనక్కి వచ్చినందుకు కొంచెం గతంలో ఏదైతే కొనలేకపోయామో, ఫలానా గోల్డ్ అనుకోండి, గృహం అనుకోండి, వాహనం అనుకోండి, ఏదైనా ఏమవుద్దంటే కొనాలి కొనాలనుకుంటే కొనలేక మిస్ అయిపోయింది అనుకుంటే మళ్ళీ వెనక్కి వస్తుంది. అది ప్రాపర్టీ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా మీరు తీసుకునే కోర్సెస్ కావచ్చు, లేనట్లయితే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇటువంటివి ఏవైతే ఉంటాయో అటువంటివన్నీ కూడా ఇటువంటివి ఇబ్బంది అనేటువంటిది ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా మీరు ఎటువంటి కోర్సెస్ తీసుకున్నా సెప్టెంబర్ లోపల తీసుకోవడం మంచిది, లేదా అక్టోబర్ 15 తర్వాత తీసుకోవడం మంచిది. ఈ మిడిల్ గ్యాప్ ఏదైతుందో పంచమంలోకి వెళ్ళిపోతుంది. ఇది కోర్సెస్కి గృహ ఆరంభానికి యోగించట్లేదు, కానీ అది ముహూర్తాలుండి మీ ఇంట్లో ఇంకా వేరే వేరే వాళ్ళ యజమానులు అయితే అది వేరు. కానీ ఇక్కడ సంతానానికి యోగిస్తుంది ఇక్కడ సెప్టెంబర్ అక్టోబర్ ఈ మాసాల్లో గుర్తుపెట్టుకోండి. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా మంచి నిర్ణయం తీసుకోవడం, మంచి ఫ్రెండ్స్ ఏర్పడడం సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో ఇటువంటివి ఉన్నాయి. కాకపోతే కొంచెం అగ్ని సంబంధించిన విషయాలు, అలాగే కొంత శత్రుత్వాలు పెరుగుతాయి అనుకునేటువంటి అంశాల జోలికి మాత్రం వెళ్ళకండి. అందులో ముఖ్యంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో శుక్రుడు నీచ స్థానంలోని 6లో ఉన్నప్పుడు స్త్రీలతో అస్సలు శత్రుత్వాలు పెట్టుకోకండి. మీరు నిత్యము రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ జూలై 15 తర్వాత శని వక్రగతి అని చెప్పుకున్నాం. అదేవిధంగా అక్టోబర్ 15 తర్వాత నుంచి గురువు వక్రగతి, ఈ కుజకేతువులు కలయిక, ఈ శుక్రుడు మేషంలో ఉండడం, తర్వాత ఇప్పుడు మేషంలో జూన్ మాసంలో మేషంలోని, మరియు అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఆల్మోస్ట్ మీకు నీచబడ్డము అండ్ సింహంలో శుక్రుడు. ఈ సమయాల్లో అసలు గోచారరీత్యా ఏమిటి అంటే, ఒకటి మొట్టమొదటిగా మీకు జరిగేవి ఏమిటి అంటే ఎక్కువగా స్త్రీల పట్ల ఎక్కువగా మనకు చూడండి, ఒక్కోసారి మనం చాలా కేసెస్ చూస్తుంటాం, సామూహికంగా ఇట్లా చేశారని, స్త్రీలకి ఇట్లా అభద్రతాభావం ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం ఒకటి. రెండవది వాహన ప్రమాదాలు జూన్ మాసంలోనే చూపిస్తుంది, మరియు అక్టోబర్ నవంబర్ మాసాల్లో కూడా ఇంకొంచెం ముందు, అక్టోబర్ కంటే ముందు కూడా కొంత ఒక 10-15 రోజులు చూపిస్తుంది. ఆ పర్టికులర్ టైమ్స్లో అన్ని రాసుల వారు వాహనాల మీద వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా ఫ్లైట్ కానివ్వండి, ట్రైన్ కానివ్వండి, బస్ కానివ్వండి, ఎలక్ట్రికల్ రిలేటెడ్ సంబంధించిన కొంతమంది ఇట్లా ఒక రోప్ లాగా ఉండి ప్రయాణం చేస్తుంటారు, అట్లాంటి వాటిలో కానివ్వండి. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రయాణాలకి వాహనాలకి కారకుడు శుక్రుడు. కాబట్టి శుక్రుడు ఎప్పుడైతే మీకు మేషంలో ఉండి కుజకేతువులు కోణంలో ఉన్నా, లేదా కేతువు ఉన్నటువంటి ప్రదేశంలో శుక్రుడు వెళ్తున్నా, ఎందుకంటే కుజకేతువులు కేవలం 2 నెలలే ఉంటారు, జూన్ జూలైలోనే ఉంటారు. ఈ యొక్క పిశాచ యోగం జూన్ జూలై మాసంలోనే ఉంటుంది. దాని తర్వాత కుజుడు మన ఈ యొక్క కన్యారాశిలోకి, దాని తర్వాత ఈ యొక్క తులారాశిలోకి ఎంటర్ అవుతాడు. కాబట్టి జూను, అదేవిధంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఈ శుక్రుడు సింహరాశిలో ఉండే కేతువుతోని దాని తర్వాత నీచ పొందుతున్నాడు. అంటే శుక్రుడు ఎప్పుడైనా నీచపడుతున్నప్పుడు స్త్రీలకి ఇబ్బంది ఉంటుంది, వాహనాల మీద వాహన సంబంధంగా ఉండే ప్రయాణాలకి ఇబ్బంది ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసుకోండి, మీరు ఎనీ వాహన పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు ప్రపంచవ్యాప్తంగా మొత్తం తీసుకుంటే శుక్రకేతువులు కలయిక లేదా శుక్రుడు పాడవడము, శుక్రుడు పాపకర్తలో ఉన్నప్పుడే ఈ అఘాయిత్యాలు కానివ్వండి స్త్రీల పట్ల మరియు ప్రమాదాలు కానీ జరుగుతూ ఉంటాయి. మరి ఈ శని వక్రిస్తున్నాడు కదా దేశవ్యాప్తంగా, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే, ఈ వక్రగతి వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ మెయిన్గా శని భగవానుడు మీనం నుంచి వక్రించినందుకు ఈ 4.5 నెలల పాటు కొంచెం, ఇప్పుడు చూడండి రకరకాల దేశాల్లో యుద్ధాలు ఇవన్నీ మనం చెప్పుకున్నాం 3 నెలల క్రితమే. విశ్వవసునామ సంవత్సరం వచ్చేటప్పుడు కుజుడు నీచ పొందుతున్నాడండి, కుజుడు దాని తర్వాత రకరకాల ఇది ఇస్తాడు, జల సంబంధంగా యుద్ధాలు ఇస్తాడని మనం చెప్పుకున్నాం, జల సంబంధంగా గొడవలు ఇస్తాడని చెప్పుకున్నాం. అయితే ఎప్పుడైతే మీకు ఈ యొక్క శని వక్రిస్తాడో ఆ 4.5 నెలలు కొంత రిలీఫ్ వస్తుంది, కొంత రిలీఫ్ గుర్తుపెట్టుకోండి. అంటే కొంచెం యుద్ధ సంబంధించింది కొంచెం తగ్గుతుంది అక్కడ. కానీ మరలా వక్రగతి పోయి మళ్ళీ స్ట్రైట్ అయినప్పుడు మాత్రం మళ్ళీ ఇబ్బంది ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే శని గురురాశుల్లో సంచరించేటప్పుడు, నేను చాలా రోజుల క్రితం చెప్పాను ఈ మాట, ఏమంటే 2.5 సంవత్సరాలు ఉంటాడు అక్కడ. గురువులకి ముఖ్యంగా హెల్త్ పరంగా బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వెంటనే చూపించుకోండి అనేటువంటిది. మరియు అదేవిధంగా ధార్మికంగా ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాల్ని కొట్టిపడేయడము, ఆ ధర్మమే తాండవం ఆడడము అనేటువంటిది మనం నేను చెప్పాను మీకు. మనం మన india కొన్ని దేశాలకి సహాయం చేస్తే కూడా ఆ దేశాలు ఇంకో దేశాలతో కలిపి మన మీదకి రావడం, ఇట్లాంటివన్నీ కూడా మనం ధర్మంగా ఉన్నా సరే అవతల వాళ్ళు ధర్మంగా లేకపోవడం, ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం గురువు ఈ రాశిలో సంచరించేటప్పుడు, ధనుసులో, మీనంలో సారీ. అలాగే ఈ కేతువు ఎప్పుడైతే సింహరాశిలో ఉంటాడో ఇప్పుడు ఒకసారి అంటే ఈ సంవత్సరంన్నర మరియు ఒక 4.5 సంవత్సరాల తర్వాత మీరు గమనించండి, 4.5 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు ఒక రేంజ్కి వచ్చేసింది గోల్డ్, అంటే 1 లక్ష దగ్గరలో టచ్ అయిపోయి తిరుగుతుంది అటు ఇటు ఇటు. ఈ ఫ్లక్చువేషన్ ఈ సంవత్సరంలో జరుగుతూ ఉంటుంది. కానీ ఒక శుభవార్త ఏమిటంటే ల్యాండ్ రేట్స్ ఇప్పుడు మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది పడిపోయిందని ఎవరైతే బాధపడుతున్నారో, రియల్ ఎస్టేట్ వాళ్ళకి పనులు లేవు, ఒక భూమి అమ్ముదామంటే రేట్ లేదో, అంటే ఆగిపోయి ఉంది, తగ్గట్లేదు కానీ ఆగిపోయింది. ఆ ఆగినటువంటి భూమి యొక్క ధరలు పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నిరాశ నిస్పృహలను వదిలేసండి. అయ్యో భూముల రేట్లు, భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసామండి, కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు ల్యాండ్స్ మీద. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాబోయే సంవత్సరంన్నర రేట్లు పెరుగుతాయి. గోల్డ్ రేట్ అయ్యో లక్షకి వెళ్ళిపోయింది, ఏంది ఇంకొక 6 నెలల్లో 2 లక్షలకి వెళ్ళిపోద్దేమో అనుకునే భయం అక్కర్లేదు. కొంత అక్కడదే ఆగుతుంది. మరలా మీకు 4.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీకు అక్కడ కూడా మళ్ళీ బాగా అక్కడ ఆగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు ఈ విషయాల్లో తీసుకుంటూ ఉండాలి. కాకపోతే అందరూ కూడా ఏ రాశి కానివ్వండి, ఏ లగ్నం కానివ్వండి, అందరూ కూడా చేయవలసింది ఏంటంటే ఉపాసనా స్థానము అంటారు. అంటే మనం ఏదైనా ఒక దేవతని కానీ ఎవరినైనా సరే ఉపాసన చేసేటువంటి స్థానంలో రవిరాశిలో కేతు ఉన్నందుకు గణపతిని, స్కందుణ్ణి, సూర్యభగవానుణ్ణి మనం ఎంత ఆరాధిస్తూ ఉంటే మీకు గణపతి రూపంలో మీకు ఒక ఉపాసన ఎప్పుడైతే ఎవరైతే ఎక్కువ గణపతిని చేస్తారో రాబోయే ప్రమాదం ఇలా రాబోతుందని గణపతి స్వప్నంలో కనపడి చెప్పడం కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండీ ఆరాధన, గణపతి ఆరాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది కలియుగంలో. వేరే ఆరాధన చక్కటి ఫలితాలు ఇవ్వదని కాదు, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధన ఇవ్వదా అంటే అలా కాదు, కానీ ఎక్కువ ఫలితం ఇస్తుందని మన శాస్త్రవచనం. కాబట్టి స్కందుణ్ణి, గణపతిని, సూర్యుని ఎక్కువ ఆరాధించండి. మీరు ఎటువంటి ఇబ్బందుల్లో పడకుండా ఆ యొక్క స్వామివారు మిమ్మల్ని రక్షించి తీరుతారు. శ్రీమాత్రే నమః.